Hi hello welcome to Sri audio stories. ఈరోజు కథ నా మనసంతా నువ్వే పార్ట్ ట్వంటీ వన్. రచయిత చరచాపు మౌనిక గారు. ప్రసాద్ హాస్పిటల్ నుంచి రిసెప్షనిస్ట్ని తీసుకుని వచ్చి అందరి మధ్యలోకి సరోజ మార్చిన రిపోర్ట్స్ గురించి బయటపెట్టాడు. జానకి కూడా రామ్ దగ్గరికి వచ్చి, చూడండి రామ్ గారు, మీ అత్త ఆ రోజు మీరు తాగే పాలల్లో ఈ మత్తు కలిపేశారు. మీరు నా మీద అటువంటి అఘాయిత్యం చేయడానికి కారణమయ్యింది. ఇదంతా కావాలనే చేసింది అని చెప్పింది జానకి. ఆ మరుక్షణం ఆమె చెంప చెల్లుమంది. అందరూ షాక్గా చూసేటప్పటికీ ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటూ నవ్వుతూ ఉండే శారదమ్మ గారు ఉగ్రరూపంతో కోపంగా సరోజాని కొట్టారు. అయినా కానీ ఆమె కోపం తగ్గలేదు. ఆమె కొట్టడంతో కింద పడిపోయిన సరోజ మీదకు మళ్ళీ ఇంకోసారి వెళ్ళేసరికి కోపంతో అక్క అన్న అరుపు వినిపించింది. తిరిగి చూసేసరికి గుమ్మం దగ్గర సరోజ భర్త, శారదమ్మ, తమ్ముడు నిలబడి ఉన్నారు. ఎందుకు కొడుతున్నావు నా భార్యని అని అడిగాడు కోపంగా పురుషోత్తం. ఎందుకా? నీ భార్య చేసిన నిర్వాకం వల్ల నా కొడుకు కోడలు జీవితం నాశనమయ్యింది. పోనీలే పాపం కదా అని తీసుకువచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే నీ భార్య చేసిన పని ఇది. అయినా మా మీద ఎందుకు ఇంత కోపం? అంత దారుణం చేయవలసిన పని ఏముంది అని అంది శారదమ్మ గారు కోపంగా. అసలు ఆ మత్తు మా మా ఆవిడికే కలిపింది అన్న సాక్ష్యం నీ దగ్గర ఉందా? అయినా అటువంటి మందులు ఆ తన దగ్గరకు ఎలా వస్తాయి అన్నాడు పురుషోత్తం దబాయిస్తూ. ఎలా వచ్చాయని అడుగుతున్నారు కదా బాబాయ్ గారు, ఎలా వచ్చాయి అని సుధా చేతిలో ఉన్న ప్యాకెట్స్ని తీసుకొని అతనికి చూపిస్తూ అంది జానకి. అందరూ కూడా ఆ ప్యాకెట్ చూసి ఆశ్చర్యపోయారు. అత్తయ్య, రామ్ గారు ఇద్దరూ వినండి. రామ్ గారి గురించి నాకు పూర్తిగా తెలిసిన తర్వాత ఖచ్చితంగా ఆ రోజు ఆయన అది కావాలని చేసి ఉండరు అని నాకు నమ్మకం కలిగింది. అది నాకు మాత్రమే కాకుండా అందరికీ నిరూపించాలి అన్న ఉద్దేశంతో రజనీ మేడం సహాయంతో నేను రామ్ గారికి బ్లడ్ టెస్ట్ చేయించాను. మేము ఊహించినట్టే ఆయన బ్లడ్లో ఆ మత్తు ఉంది. ఆ మత్తు అటవీ ప్రాంతంలో పలానా చోటనే మాత్రమే దొరుకుతుంది అని తెలిసింది. అక్కడ నుంచి వచ్చిందే ఈ సరోజ పిన్ని. అందుకే నాకు ఆమె మీదనే డౌట్ వచ్చింది. అందుకే ఆ మత్తు గురించి ఏమైనా చెప్తుంది ఏమో అని సుధా హెల్ప్ తీసుకున్నాను అని అంది జానకి. ఆ మాటకి సరోజ కోపంగా సుధా వైపు చూస్తుంది. సుధా అది ఏమీ పట్టించుకోలేదు. రామ్కి కోపం నరాల్లో పొంగుకొచ్చి గట్టిగా చేతులు బిగించి సరోజ దగ్గరికి వచ్చాడు. అతని వైపు చూసిన సరోజకి భయంతో వణికి వచ్చేసింది. ఈ దిక్కు లేకుండా ఈ ఇంటికి వస్తే ఆశ్రయం కల్పించిన మా మీదకు ఎందుకు అంత పగబట్టావు? ఆడదానివి కాబట్టి నా చేతుల్లో ఇంకా చావకుండా ఉన్నావు. ఇప్పుడే ఈ క్షణమే ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిపోండి ఇద్దరు అన్నాడు రామ్. నేను కావాలని చేయలేదు, ఏదో మీరు కలిసి ఉండాలని ఆమె ఏదో చెప్పబోతూ ఉంటే ఆపింకా నీ నంగనాచి కబుర్లు వినటానికి ఇక్కడ ఎవరూ సిద్ధంగా లేరు. నేను మనసు మార్చుకొని మిమ్మల్ని ఏదైనా చెయ్యకముందే ఇక్కడి నుంచి పోండి అన్నాడు గట్టిగా. హాల్లో ఉండి అరిచేసరికి మహల్ అంతా కూడా పెద్ద సౌండ్తో రీసౌండ్ వచ్చేసింది. అతని అరుపుకు భయపడి ఇంకా అక్కడే ఉంటే ఏం చేస్తాడో ఏమో అని బట్టలు వస్తువులు తీసుకొని వెళ్ళిపోతూ శారదమ్మ వైపు చూశారు ఇద్దరు. ఆమె కోపంగా మొహం తిప్పుకుంది. ఇంకా అక్కడ వాళ్ళకి చోటు లేదని వాళ్లకు అర్థమై ఇంట్లోంచి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోతుంటే జానకికి అనుమానం వచ్చింది, ఎందుకు వాళ్ళ మీద అలాంటి ప్రయోగం చేయవలసి వచ్చింది అని, ఇంకేదైనా కారణముందా అని. కానీ ఇలాంటి సమయంలో రామ్ని కదపడం ఎందుకు అని సైలెంట్గా ఉండిపోయింది. ప్రసాద్ తనతో తీసుకువచ్చిన అమ్మాయిని కూడా అక్కడ నుంచి పంపించేశాడు. అక్కడ చాలాసేపు సైలెంట్గా ఉండిపోయారు అందరూ. శారదమ్మ గారు జానకి దగ్గరికి వచ్చి, అమ్మా జానకి క్షమించు, వాళ్ళ వల్ల నీకు చాలా ఇబ్బంది కలిగింది. ఎన్ని రోజులు పాముకు పాలు పోసి పెంచాను, ఈ ఇంటి ఉప్పు తిని విశ్వాసం లేకుండా ఇలా చేశారు అని అంది శారదమ్మ. మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి అత్తయ్య, వాళ్ళు చేసిన దానికి ఇప్పుడు అనుభవిస్తున్నారు, మీరు బాధపడకండి అని అంది జానకి. నిన్ను మెచ్చుకోలేకుండా ఉండలేను జానకి, రామ్ మీద నీకు ఎంత నమ్మకం. ప్రతి భార్య భర్తకి ఉండాల్సినది ఇదే. నువ్వు ఒక మంచి భార్యగా నడుచుకుంటున్నావు. ఎప్పుడు మీరిద్దరూ ఇలాగే సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా దీవించింది శారదమ్మ గారు. జానకి చిన్నగా నవ్వుతూ రామ్ వైపు చూసింది. ఇప్పటికి కూడా రామ్ కోపం తగ్గలేదు. అతని పళ్ళు బిగుసుకునే ఉన్నాయి. ప్రసాద్ రామ్ దగ్గరికి వచ్చి, కూల్ రా, ఇప్పుడు ఎవరు ఎలాంటి వారు అని తెలిసింది కదా, ఇప్పుడు అంతా మర్చిపోయి సంతోషంగా ఉండండి అన్నాడు. అప్పుడు కొంచెం రామ్ మామూలు అయ్యాడు. జానకి వైపు చూశాడు. ఆమె అతని వైపు ప్రేమగా ఆరాధనగా చూస్తుంది. ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఆమె అతన్ని అలా చూడలేదు. అతను కూడా ఆమె వైపు ప్రేమగా చూశాడు. ఇద్దరూ కూడా చాలాసేపు అలా చూసుకుంటూ ఉండిపోయారు, ప్రపంచాన్ని మర్చిపోయి. హలో, ఇక్కడ మేము అందరం కూడా ఉన్నాం, మీ రొమాన్స్కు ఇంకా ఆపండి అని అంది సుధ. ఆ మాటకి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నవ్వుకున్నారు. జానకికి సిగ్గుగా అనిపించి వంటగదిలోకి వెళ్ళిపోతూ, నేను భోజనానికి రెడీ చేస్తాను, అందరూ భోంచేద్దురు కానీ రండి అని అంది. అందరూ కూడా సరదాగా కూర్చుని భోజనం చేస్తూ జరిగిన విషయాల గురించి మాట్లాడుకుంటున్నారు. భోజనం చేసేశాక జానకి ఇంకా సుధ ఆమె గదిలో ఉన్నారు. జానకి, అడ్డంకులు అన్నీ తొలగిపోయాయి కదా, మరి నీ గదిలో నీ జీవితంలోకి మా అన్నయ్యని ఎప్పుడు ఆహ్వానిస్తావు అని అడిగింది సుధ.
ఆడపిల్లని నేనే డైరెక్ట్గా ఎలా అడుగుతానే, అయినా అలా ఎలా అడుగుతానో చెప్పు, నాకు సిగ్గు అని అంది జానకి. చూడు జానకి, ప్రేమను వ్యక్తపరచడానికి ఆడామగ తేడా ఏముంటుంది చెప్పు. ప్రేమ ఒకటి ఉంటే చాలు. రామ్ గారిని మనస్ఫూర్తిగా నీ భర్తగా అంగీకరించావు కాబట్టి నీ జీవితంలోకి కూడా ఆహ్వానించు. ఇంకా మీ ప్రేమ ప్రయాణం మొదలుపెట్టండి అని అంది సుధా. ఆలోచిస్తూ ఉండిపోయింది జానకి. ఇంకా ఎక్కువ ఆలోచించి బుర్ర పాడు చేసుకోకు. నేను చెప్పిన దాని గురించి ఆలోచించు. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నీ మనసులో మాట నీ భర్తకు చెప్పు. ఇంకా నేను వెళ్ళొస్తాను, చాలా టైం అయ్యింది అని వెళ్ళిపోయింది సుధా. సుధాని పంపించేశాక రామ్ దగ్గరికి వచ్చింది జానకి. రామ్ అక్కడే ఐశ్వర్యతో ఆడుకుంటూ ప్రసాద్తో మాట్లాడుతున్నాడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుంది. రామ్ మాటి మాటికి ఆమె వైపు ఓరకంటా చూస్తుండడం గమనించింది. ఆమె చూసేసరికి తలదించుకోవడం, తిప్పేయడమో చేస్తున్నాడు. అతని తోటాలు అన్నీ చూసిన జానకి ఆమెలో ఆమె నవ్వుకుంది. ప్రసాద్ కూడా కాసేపు ఉండి వెళ్ళిపోయాడు. జానకి ఇంకా రామ్ మాత్రమే మిగిలారు అక్కడ. ఇద్దరికి ఏం మాట్లాడాలి, ఎలా మొదలు పెట్టాలి అని అర్థం కాలేదు. చేతులు నలుపుకుంటూ కూర్చుంది జానకి. అతను కాళ్ళకి నేలకి కొడుతూ టెన్షన్గా ఉన్నాడు. మీకేమైనా కావాలా అని అడిగింది జానకి. హా వద్దు అని కాసేపు ఆగి, జానకి నా మీద నీకు అంత నమ్మకమా అని అడిగాడు. నీ మీద కాకపోతే నాకు ఇంకెవరి మీద ఉంటుంది చెప్పండి అని అంది జానకి. చాలా thanks Janaki, నువ్వు నాకు ఈరోజు ఇంకా బాగా నచ్చావు అన్నాడు అతను మనస్ఫూర్తిగా. అతను అన్న మాటకి ఆమె సిగ్గుతో తలదించుకొని నవ్వుకుంది చిన్నగా. ఆమె మనసులో మాట బయటికి చెప్పాలి అంటే భయం వేసింది. అప్పుడు సుధా అన్న మాటలు గుర్తుకు వచ్చాయి, ప్రేమని వ్యక్తపరచడానికి భయపడకూడదు అని. అప్పుడే అతని ఫ్యాక్టరీ నుంచి ఫోన్ వచ్చింది. చిన్న పని ఉంది, అర్జెంటుగా రమ్మని. నాకు ఫ్యాక్టరీలో చిన్న పని ఉంది, నేను వెళ్తున్నాను అన్నాడు రామ్. వాళ్ళు ఇద్దరూ ఉన్నప్పుడు చుట్టుప్రక్కల ఎవ్వరూ లేరు. ఇప్పుడే సరైన సమయం అని చెప్పబోతున్న ఆమెకు అతను బయటకు వెళ్తున్నాడు అనేసరికి కొంచెం నీరసగా అనిపించింది. కానీ తప్పదు, వెళ్ళాలి. ఫ్యాక్టరీలో చిన్న పని ఉంది, చూసుకొని వస్తాను అని చెప్పాడు జానకికి. రామ్ గారు త్వరగా వచ్చేయండి, మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని అంది జానకి. ఏంటి చెప్పాలి జానకి, పోనీ ఇప్పుడు చెప్పు వింటాను అన్నాడు ఆమె ఏం చెప్తుందో అన్న ఆతృతతో. పర్వాలేదు, మీరు ఫ్యాక్టరీలో పని చూసుకొని రండి, నేను తర్వాత చెప్తాను అని అంది అతని వైపు చూస్తూ సిగ్గుపడుతూ. అతనికి ఆమె ఏం చెప్పాలి అనుకుంటుందో కొంచెం కొంచెంగా అర్థమవుతుంది. కానీ ఏంటి అన్నది క్లారిటీగా ఆమె చెప్తేనే తెలుస్తుంది.
ఆమె నోటి నుంచి వినటానికి అతను రెడీగా ఉన్నాడు. ఈ పనులన్నీ ఏ రోజు తగలాలా, సర్లే త్వరగా చూసుకొని ఇంటికి వచ్చేయొచ్చు అని ఫ్యాక్టరీకి బయలుదేరాడు రామ్. అతను అలా వెళ్ళగానే లోపలికి వచ్చి సాయంత్రానికి అప్పుడే వంట చేసేస్తుంది. ఐశ్వర్యకి స్నానం చేపించి హోంవర్క్ కూడా చేపించి తను కూడా రెడీ అయి కూర్చుంది. ఇంకా అతను రావడానికి టైం ఉండడంతో తన దగ్గర ఉన్న కలర్ పేపర్స్తో కార్డ్బోర్డ్స్తో తానే స్వయంగా చిన్న గిఫ్ట్ లాగా తయారు చేసింది. దాని మీద I love you husband గారు అని అందంగా రాసింది. ఎందుకంటే ఆ మాట తనకి చెప్పడానికి ఆమెకు సిగ్గు అనిపించింది. అలా రాసింది. దాని కింద ఇక నుంచి మన ప్రేమ ప్రయాణం మొదలు పెడదాం అని రాసి దానిని గిఫ్ట్ ప్యాక్ చేసింది. తనకి ఇష్టమైన చాక్లెట్ పేపర్స్తో ఐస్ క్రీమ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టింది. శారదమ్మ గారు ఇంకా లక్ష్మమ్మ జానకి హడావిడి అంతా కూడా చూసి నవ్వుకుంటున్నారు. వాళ్లకు అర్థమయ్యింది జానకి రామ్ని భర్తగా అంగీకరిస్తుంది అని. చూసారా అమ్మా జానకమ్మ హడావిడి అంతా కూడా రాంబాబు గారి జీవితం ఇక నుంచి మీరు కోరుకున్నట్టే సంతోషంగా ఉంటుంది, చూస్తూ ఉండండి అని అంది లక్ష్మమ్మ సంతోషపడుతూ. నాకు ఇంతకంటే కావాల్సింది ఇంకా ఏముంది లక్ష్మమ్మ, వారి ఇద్దరూ సంతోషం తప్ప అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకుంది సంతోషంతో శారదమ్మ గారు. సాయంత్రం నాలుగు అవుతుండగా వెళ్ళిన మనిషి ఎనిమిదైనా కానీ ఇంకా రాలేదు. జానకి మాటి మాటికి గుమ్మం వైపు చూస్తూ ఉంది. గుమ్మం దగ్గరికి వచ్చిన వాడు లోపలికి రాకుండా పోలేడు. జానకి, వెళ్ళి అన్నం తిని ఐశ్వర్యాన్ని పడుకోబెట్టు నా గదిలో అని అంది శారదమ్మ గారు నవ్వుతూ. పర్వాలేదు అత్తయ్య, ఐశ్వర్య నా దగ్గర పడుకుంటుంది అంది జానకి. లేదులే జానకమ్మ, ఐశ్వర్యాని అమ్మగారు గదిలోనే పడుకోబెడతానులే అని ఐశ్వర్యాని శారదమ్మ గారు తీసుకొని వెళ్ళిపోయింది లక్ష్మమ్మ. వీళ్ళు ఇద్దరు ఎందుకు అలా చేస్తున్నారో అర్థమైన జానకికి సిగ్గు ముంచుకొచ్చింది. వాళ్ళ దగ్గర ఉండకుండా తన గదిలోకి వెళ్ళిపోయింది నవ్వుకుంటూ చిన్నగా. రాత్రి తొమ్మిది అయ్యింది. అందరూ కూడా ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. జానకి ఒక్కతే హాల్లోకి వచ్చి కూర్చుంది రామ్ కోసం ఎదురు చూస్తూ. ఫోన్ చేద్దామా, మళ్ళీ ఏదైనా మీటింగ్లో ఉంటే డిస్టర్బ్ చేసిన దాన్ని అవుతాను కదా, అయినా పర్లేదు చాలా లేట్ అయ్యింది చేస్తాను అని ఒకసారి ఫోన్ చేసింది జానకి. అటు నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు. అతని కోసం అలా ఎదురు చూస్తూ అక్కడే కూర్చుంది జానకి. రాత్రి పది అయ్యింది. ఇంకా పదకొండు గంటలు కూడా దాటితే రామ్ మాత్రం ఇంటికి రాలేదు. అత్తయ్యని లేపుదామా, ఇంతసేపైనా రాలేదు అనుకుంది జానకి. వద్దులే, మళ్ళీ అత్తయ్యని నిద్ర లేపితే డిస్టర్బ్ అవుతుంది కదా అని ఆగిపోతుంది జానకి. రాత్రి పన్నెండు దాటాక రామ్ కారు వచ్చిన శబ్దం వినిపించింది. ఆమె కంగారుగా లేచి బయటికి వచ్చి చూసింది. కారులో నుంచి రామ్ మత్తుగా తూలుతూ లోపలికి వచ్చాడు. సరిగ్గా నిలబడడం లేదు కూడా.
గుమ్మం దగ్గరికి వచ్చి పడబోయేసరికి ఆమె పట్టుకుంది. అతని నుంచి మందు వాసన గుప్పమని కొట్టింది. రామ్ గారు తాగేసి వచ్చారా? ఏంటిది, ఎప్పుడు లేని అలవాటు అని అనుకుంది కంగారుగా. పడబోతున్న అతన్ని పట్టుకుని లోపలికి తీసుకుని వచ్చి సోఫాలో కూర్చోబెట్టింది. అది కష్టంగా, ఎందుకంటే జింబోడి అయిన అతన్ని పిట్టలాగా ఉండే జానకి మోయడం చాలా కష్టమైపోయింది. అతను ఇంటి వరకు తాగి డ్రైవింగ్ చేసుకుని క్షేమంగా రావడం చాలా ఆశ్చర్యంగా అనిపించింది అతన్ని చూశాక జానకికి. ఎందుకంటే అంత మత్తులో ఉన్నాడు. బయటకు వెళ్ళి ఒక సెక్యూరిటీ గార్డ్ని పిలుచుకొని వచ్చి అతని సహాయంతో అతని గదిలోకి తీసుకొని వెళ్ళి పడుకోబెట్టింది జానకి. తర్వాత సెక్యూరిటీగా బయటకు వెళ్ళిపోయాక అతని షూస్ సాక్స్ తీసి వంటగదిలోకి వెళ్ళి కొంచెం మజ్జిగ కలుపుకొని తీసుకొని వచ్చింది. బలవంతంగా అతనికి తాగించింది. ఇంత సడన్గా అతను ఎందుకు అలా తాగి రావాల్సి వచ్చింది అని చాలా చాలా బాధగా అనిపించింది ఆమెకు. అక్కడ టేబుల్ పైన పెట్టిన గిఫ్ట్ కనిపించింది ఆమెకు. ఇలాంటి పరిస్థితుల్లో ఎందుకు అని అది తీసి ఆమె బీరువాలో పెట్టేసింది. ప్రస్తుతానికి పోనీలే, రేపు ఇవ్వచ్చు అనుకుంది జానకి. పెంచి లైట్స్ ఆఫ్ చేసి రూమ్లో నుంచి బయటికి వచ్చేసి డోర్ దగ్గరకు వేసింది జానకి. డోర్ వేసిన శబ్దం వచ్చిన తరువాత అతను కళ్ళు తెరిచాడు. అతను తాగిన మాట నిజమే, కానీ మత్తుతో మాట్లాడలేనంతగా మత్తుగా అయితే తాగలేకపోయాడు. రామ్ కళ్ళల్లో నుంచి బాధగా రెండు కన్నీటి చుక్కలు జారాయి. రామ్ లేచేసరికి జానకి ఇంకా ఐశ్వర్య హడావిడిగా రెడీ అవుతూ ఉన్నారు. జానకి ఆమె రెడీ అవుతూ ఐశ్వర్యకి టిఫిన్ తినిపిస్తూ ఆమె కూడా ఒక పక్క నుంచి గబగబా తింటూ ఉంది. ఐశ్వర్యకి క్యారేజ్ కట్టేసి తను కూడా ఒక బాక్స్ పట్టుకుని రామ్ కోసం ఎదురు చూస్తుంది. ఈలోగా రామ్ గదిలో నుంచి బయటికి వచ్చాడు. అతను బయటకు వచ్చిన వెంటనే ఆమె వంటగదిలోకి వెళ్ళి కాఫీ కలుపుకొని అతనికి ఇచ్చింది. మౌనంగా ఆమె చేతిలో నుంచి కాఫీ తీసుకొని సోఫాలో కూర్చొని తాగుతున్నాడు. అతను కాఫీ తాగేశాడు అని తెలిసిన తర్వాత అతను దగ్గరికి వెళ్ళి, రామ్ గారు ఇప్పుడు ఎలా ఉంది మీకు అని అడిగింది జానకి. తను సమాధానంగా హామ్ అని మాత్రమే చెప్పాడు. సరే త్వరగా రెడీ అవుతారా మమ్మల్ని డ్రాప్ చేయడానికి అని అడిగింది జానకి. లేదు, నాకు కుదరదు, డ్రైవర్ ఉన్నాడు కదా, అతన్ని తీసుకొని వెళ్ళండి అన్నాడు రామ్. అదేంటి రామ్ గారు, ఎప్పుడు మీరేగా మమ్మల్ని డ్రాప్ చేసేది, డ్రైవర్ తీసుకువెళ్తాను అన్నా వద్దనేవారు, ఇప్పుడు ఏమయ్యింది, ఇంట్లో ఏమైనా ఒంట్లో ఏమైనా బాగోలేదా అని అడిగింది అతనిని చూస్తూ. నేను నీ పర్సనల్ డ్రైవర్ని కాదు, నిన్ను రోజు డ్రాప్ చేసి తీసుకుని రావడానికి. వెళ్తే డ్రైవర్తో వెళ్ళు, లేదా నీ ఇష్టం అన్నాడు విసుగ్గా. ఎప్పుడు లేనిది అతను అలా మాట్లాడేసరికి ఆమె మనసు చివుక్కుమంది. బాధగా అక్కడి నుంచి ఆమె బ్యాగ్ తీసుకొని ఐశ్వర్య బ్యాగ్ కూడా పట్టుకొని శారదమ్మ గారు లోపల ఉంటే ఆమెకు కూడా చెప్పేసి డ్రైవర్తో ఇంకొక కారులో వెళ్ళిపోయింది జానకి. కారులో వెనక సీట్లో కూర్చున్నారు జానకి ఇంకా ఐశ్వర్య.
ఐశ్వర్య ఏంటేంటో కబుర్లు చెప్తున్నా కానీ అవి ఆమెకు చెవికి ఎక్కడం లేదు జానకికి. రాత్రిపోయి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అన్నప్పుడు అతను ఫుల్గా తాగేసి రావడం, పొద్దున అలా మాట్లాడడం ఆమెకు బాధగా కలిగించింది. మధ్యలో ఐశ్వర్య అడిగింది, ఈరోజు డాడీ ఎందుకమ్మా మనల్ని డ్రాప్ చేయడానికి రాలేదు అని. ఈరోజు డాడీకి కొంచెం ఒంట్లో బాగాలేదమ్మా, అందుకనే రాలేదు. చూస్తూ ఉండు, సాయంత్రం కల్లా తగ్గిపోతుంది, మన ఇద్దరిని ఇంటికి తీసుకువెళ్ళడానికి వస్తారు అని ఐశ్వర్యకి చెప్పి ఆమెను స్కూల్ డ్రాప్ చేసి ఆమె తన కాలేజ్కి వెళ్ళిపోతుంది. వెళ్తున్న ఆమెకు ఒకవేళ ఒంట్లో బాగోక అలా మాట్లాడి ఉండవచ్చు అని అనుకుని ఆమెకు ఆమె సర్ది చెప్పుకుంది. క్లాస్లోకి వెళ్ళి కూర్చోగానే సుమ సుధా ఆమె దగ్గరికి వచ్చి, ఏంటే నిన్న చెప్పేశావా అన్నయ్యకి అని అంది సుమ. లేదే కుదరలేదు, ఈరోజు చెప్తాను అని అంది జానకి. ఈరోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనే చెప్పు సరేనా అని అంది సుధా. చెప్తాను సరే, కానీ ముందు రజనీ మేడం దగ్గరికి పద, ఆమెకు thanks చెప్పాలి. ఇద్దరూ కలిసి రజనీ మేడం దగ్గరకు వెళ్ళి ఆమెకు చేసిన సహాయానికి thanks చెప్పింది జానకి. జానకి, నాకు కావాల్సింది thanks ఇలా కాదు, మీ ఇద్దరు సంతోషంగా ఉండి ఆనందంగా ఉంటే నాకు అదే మీరు ఇచ్చే thanks అని అంది రజని. తప్పకుండా మేడం, క్లాస్ టైం అవుతుంది వెళ్దాం అని చెప్పి క్లాస్కి వెళ్ళిపోయారు ఇద్దరు. క్లాస్ అయిపోయగానే ఆనందంగా బయటకు వస్తుంది గబగబా. ఎందుకే అంత కంగారు, స్లోగా వెళ్ళొచ్చు కదా అని సుధా ఆమెతో పాటు నడుస్తూ, రామ్ గారు నా కోసం వెయిట్ చేస్తూ ఉంటారే బయట, ఇప్పటికే నోట్స్ రాస్తూ ఉండిపోయాను, లేట్ అయిపోయింది అని బయటకు వచ్చి నుంచుంది. అక్కడ వాళ్ళింటి కారు ఆమె కోసం ఎదురు చూస్తుంది. అది చూసి సంతోషంగా కారు దగ్గరకు పరిగెత్తేసరికి ఉదయం తనని డ్రాప్ చేసిన డ్రైవర్ ఆమె కోసం వెయిట్ చేస్తున్నాడు. అతనిని చూసిన జానకికి తన ఆనందం మీద ఎవరో నీళ్లు చల్లినట్టుగా అయిపోయింది. రండి మేడం అన్నాడు డ్రైవర్. ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా వెనక సీట్లో కూర్చొని మౌనంగా ఉంది. రామ్ గారు రాలేదా అని అడిగింది బాధగా. లేదమ్మా, నన్ను వెళ్ళమన్నారు, ఆయనకి ఒంట్లో బాగోలేదా అని అడిగింది కంగారుగా జానకి. అలా ఏమీ లేదమ్మా, బాగానే ఉన్నారు, ఫ్యాక్టరీకి కూడా వెళ్ళి వచ్చారు అని చెప్పాడు అతను. సరే, ఐశ్వర్య పాపని కూడా పికప్ చేసుకుని వెళ్ళిపోదాం అని అంది జానకి. లేదమ్మా, పాపని సార్ పికప్ చేసుకుని ఇంటికి తీసుకుని వెళ్ళిపోయారు అని చెప్పాడు డ్రైవర్. ఆ మాట విన్న జానకి షాక్ అయి డల్గా అయిపోయింది ఆమె. ఎందుకు రామ్ గారు ఇలా ప్రవర్తిస్తున్నారు, నన్ను ఎందుకని దూరం పెడుతున్నారు అని అనుకుంది మనసులో. జానకి బాధగా ఆమెకు తెలియకుండా ఆమె కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి.